ఆయనను శ్రీ సుబ్రమణ్యస్వామి, కార్తికేయ, శణ్ముఖ, స్కంద, మురుగన్ అనే అనేక నామాలతో భక్తులు ఆరాధిస్తారు. జ్ఞాన స్వరూపుడిగా, శక్తి స్వరూపుడిగా, భక్త పరాధీనుడిగా వెలిసిన ఈ మహాదేవుడు తన భక్తులకు కొంగు బంగారంలా ఉంటాడు. అవివాహితులకు వివాహసిద్ధి, ఆరోగ్య ప్రాప్తి, శత్రునాశనం, జ్ఞానపరంగా అభివృద్ధి కలిగించే స్వామివారు భక్తుల మనోచిత్తార్థాలను నెరవేర్చే వరప్రసాదినిగా నిలుస్తున్నారు. అన్నమయ్య జిల్లాలో వాల్మీకిపురంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు కొలువుదీరారు. ఈ ఆలయ పవిత్రత, స్వామివారి అపార మహిమలు, విశేషాల గురించి మరిన్ని వివరాలను ఆలయ ప్రధాన అర్చకులు సాలిగ్రామ శ్రీనివాసాచార్యులు గారి ద్వారా తెలుసుకుందాం.
మీ ఆలయ ప్రాశస్త్యం గురించి కొంచెం వివరిస్తారా?
శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి దేవాలయము పడమర పొలిమేర, ధర్మపథము, వాల్మీకిపురము, వాయల్పాడు అంటారు. శ్రీ వల్లి దేవసేనా నాయక సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. కుజదోష నివారణార్థం అంటే సంతానము ఆలస్యం కావడము, వివాహం ఆలస్యం కావడము, భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన లేకుండా సంసారం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారిని సేవిస్తే పెళ్లి కానటువంటి యువతి యువకులకు పెళ్ళయ్యే అవకాశం, అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నంలో ఉండే యువతి యువకులకు ఉద్యోగము, అదేవిధంగా ఆరోగ్యము, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు నెలకొల్పడము, అదేవిధంగా సంతానం లేని వారికి సంతానము, సత్సంతానము, సంతానమున్న వాళ్ళకి సద్బుద్ధి లేకపోతే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహం చేత సత్సంతానము, సద్బుద్ధి కూడా ప్రసాదిస్తున్నారు. ఈ దేవాలయంలో ప్రతి నెల పౌర్ణమి రోజు శ్రీవల్లి దేవసేనా నాయక సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం జరపబడుతున్నది. జగత్ కళ్యాణ కారణమైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొనే భక్తులందరూ తమ కోరికలను నెరవేర్చుకోవాల్సిందిగా షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆహ్వానిస్తున్నది, విజ్ఞప్తి చేస్తున్నది. ప్రతి నెలలోనూ విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి.
వాల్మీకిపురం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామితో పాటు శనేశ్వర స్వామి, ధ్యాన షిరిడి సాయిబాబా, సిద్ధి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ప్రతాప రామచంద్రుడు, ప్రణవ ధ్వజస్తంభం. ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ప్రణవ ధ్వజస్తంభం లేదు. ఆళ్ళగడ్డలో ప్రత్యేకంగా రాతితో ప్రణవ ధ్వజస్తంభం శిల్పీకరించబడింది. ఇందులో 47 మంది దేవతలు ఉంటారు. ఈ ప్రణవ ధ్వజస్తంభాన్ని 24 చుట్లు వేస్తే అనుకున్న కోరికలు తిరుగుతాయి. ఇక్కడ లింగోద్భవ మహాశివుడు ఎక్కడా లేడు. శ్రీకాళహస్తి ఆలయం వెనకాల చిన్న లింగోద్భవ మహాశివుడు ఉంటే మా శ్రీనివాసాచార్యులు గారు దాన్ని ఆధారంగా చేసుకొని కృష్ణశిలతో ఇక్కడ ఎక్కడా లేని విధంగా చాలా అపురూపమైన విధంగా లింగోద్భవ మహాశివుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి శివరాత్రికి, ప్రతి రెండో సోమవారము విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. సకల దేవతలు ఉన్న ఈ ప్రాంతము వేదఘోషతో పులకించిపోతూ ఉంది. గతంలో ఇక్కడ ప్రతిరోజు రోడ్డు ప్రమాదాలు సంభవించేవి. ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక పూజలు, ఈ వేదఘోష వల్ల ఎక్కడా రోడ్డు ప్రమాదాలు అనేటివే జరగలేదు. చాలా ప్రశాంతంగా ఉంది. వచ్చిన వాళ్ళు చాలామంది పెళ్లి కానోళ్ళు 3 సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణోత్సవాలకు హాజరైతే పెళ్లి కుదిరిందని చెప్పి వాళ్ళు దంపతులతో వచ్చి చాలామంది మొక్కులు తీర్చుకున్నారు. చాలా విశిష్టమైన క్షేత్రం.
అలాగే ఈరోజు విశిష్టత గురించి కొంచెం చెప్తారా?
అఘము అంటే పాపం. మాఘమాసం అనేది అఘమును పోగొట్టే మాసం. అఘం అంటే పాపాలను హరించేటువంటి మాసం మాఘమాసం. అందులో మఖా నక్షత్రం అనేది, దానికి మఘా నక్షత్రం అని కూడా పేరు. ఇది పితృదేవతా నక్షత్రం. అంటే పితృదేవతలను శాంతింపజేసేదానికోసం ఈ మాఘ పౌర్ణమి రోజు కొన్ని ప్రాంతాల్లో అయితే పితృతర్పణాలు కూడా సమర్పించే ఆనవాయితీ ఉంది. అందువల్ల పవిత్రమైనటువంటి మాఘమాసంలో శిశిర ఋతువు సంవత్సరం పోతూ పోతూ మహాదేవుడైనటువంటి శివుడు ఉద్భవించినటువంటి మాసం కాబట్టి ఈ మాఘమాసం మహాశివరాత్రితో కూడుకున్నది కాబట్టి సూర్యుడు పుట్టినటువంటి రథసప్తమి, సూర్యుడు పుట్టినటువంటి నెల కాబట్టి ఈ నెలకు మహాదేవుడు. అదేవిధంగా సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. షష్ఠి ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు, స్కంద షష్ఠి అంటారు. అదేవిధంగా పంచమిని సరస్వతి పంచమి అంటారు. అదేవిధంగా అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఇట్లా ఈ నెలంతా కూడా పర్వదినాలతో దీక్షామాసంగా పరిగణింపబడేటువంటి ఈ మాఘమాసం చాలా పవిత్రమైంది. ఈ మాఘమాసంలో ఏ దేవతారాధన అయినా సరే, శివోపాసన కావచ్చు, శ్రీమన్నారాయణ ఉపాసన కావచ్చు, లేదా అమ్మవారి ఉపాసన కావచ్చు, ఏది చేసినా కానీ ఒకటికి 10 రెట్లు మనకు ద్విగుణీకృత త్రిగుణీకృత బహుళ ఫలాన్ని ఇస్తుందని మనకు మాఘపురాణం తెలియజేస్తున్నది. కాబట్టి మాఘమాసంలో మనమంతా ఆ శివ పరమేశ్వరుణ్ణి, శ్రీమన్నారాయణ్ణి సేవించి తరించాలని షిరిడి సాయి సాలగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ విజ్ఞప్తి చేస్తున్నది, ఆహ్వానిస్తున్నది. ఓం నమః శివాయ. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై.
జై.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
ధన్యవాదాలు.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి కృష్ణమైతుభ్యం బ్రహ్మలోకే గిరీశ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.